నమస్కారం, welcome to J P T V news. Wanaparthy వ్యవసాయ మార్కెట్ కార్మికులు మంగళవారం వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal chairman Ramesh Goud, Loknath Reddy, Vakiti Sridhar, T R S నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.
ఆత్మీయంగా అందరు కూడా కార్మిక సోదరులు ఆత్మీయంగా వారిని అభినందించడానికి చేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
కాదు, ఒక జాతీయ స్థాయి సంస్థ మనకు మన ప్రాంతానికి రాబోతుంది. దానికి సంబంధించినటువంటి ప్రాథమిక కార్యాచరణ నేను ఎన్నికల కంటే ముందే ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గా మొదలుపెట్టిన. నేను అదృష్టవశాత్తు నేను దేనికోసం తప్పించిందో, దేనికోసం ఎక్కువ మాట్లాడిందో వాటి మీద నిర్ణయాలు తీసుకునేటువంటి మంత్రిత్వ శాఖ ఇవాళ భగవంతుడు నాకు కల్పించినాడు. కేసీఆర్ గారి రూపంలో నాకు ఈ అవకాశం వచ్చింది. అందుకోసం వేరుశెనగ విత్తన పరిశోధన కేంద్రం అనేది రాబోయేటువంటి రోజుల్లో మనం దాన్ని సార్థకం చేసుకోబోతున్నాం. మొదటి దశ ప్రారంభమైంది. ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి, విశ్వవిద్యాలయం కేంద్ర ప్రభుత్వానికి ప్రాసెస్ చేసేటువంటి స్టేజ్ వన్ మొదలైంది. సెకండ్ స్టేజ్ లో ఢిల్లీలో వాళ్ళు పరిశోధనని, మన ప్రతిపాదనని పరిశీలించిన మీదట వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఒకటి నాలుగు సార్లు ఢిల్లీ పోయి ముఖ్యమంత్రి గారితో కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్పి నేను చెప్పేది అది, మనం ఏం చేసినా భావితరాల వాళ్ళు ఇది ఫలానా టైంలో అయింది, ఇది మా తరానికి ఉపయోగపడేదని అనుకోవాలి. ఆ పనుల మీద నేను ప్రధానంగా దృష్టి పెడతా ఉన్నా. ఇంకా అనేకం ఉన్నాయి. మనకు ట్రిపుల్ IT కోసం చెప్పిన నేను, మిగిలిన ఆన్లైన్ రిజర్వాయర్లు కావాలి, ఇంకా వాటికి సంబంధించి చెప్పిన, అదేవిధంగా ఒక మెడికల్ కళాశాల గురించి చెప్పిన, ఇవన్నీ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. మనకు టైం ఉంది. మనం ఎన్నికల్లో చెప్తుంది రెండేళ్ళు అయిపోయా మూడు నెలలు ఏమని అడిగేది కాదు. ఐదేళ్ల కాలంలో చేయాల్సిన పనుల కార్యాచరణ మనం మొదలు పెట్టుకున్నాం. ఎట్లెట్ల వసతి, ఎట్లెట్ల వీలు, ఎట్లెట్ల బడ్జెట్ లో మనకు వ్యయానికి అవసరమైనటువంటి డబ్బుల కేటాయింపు జరుగుతుందో అట్లట్లా ఒక్కొక్క పనిని మనం దాటేసుకుంటాం, మొదలు పోతాం. ఆ రకంగా మనం చేసుకుంటాం. ఖచ్చితంగా ఆ విధంగా మన ప్రాంతం యొక్క గౌరవ ప్రతిష్ట పెంచేటువంటి చర్యలే నేను అన్ని కూడా శాశ్వత ప్రాతిపదికన ఉండేటువంటి విధంగా చేస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. దాంతోపాటు ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ కూడా చాలా పెద్ద భవిష్యత్తు ఉంది. పత్రికలలో వచ్చింది మీరు చూస్తున్నారు. ఏ ఏ జిల్లాలలో ఏ రకమైనటువంటి ఆహార ఆధారిత పరిశ్రమలు, ఆహారం మీద ఆధారపడే పరిశ్రమలు వస్తాయో స్థూలంగా ప్రభుత్వంలో ఒక నిర్ణయానికి రావడం జరిగింది.
WANAPARTHY జిల్లా కేంద్రంలో T U W J H one four three journalist union ఆధ్వర్యంలో మంగళవారం తరుణి ఫంక్షన్ హాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డితో ఆత్మీయ సమ్మేళనం మరియు సన్మాన కార్యక్రమం నిర్వహించి ఆయన్ను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వనపర్తి విలేకరుల సంక్షేమ నిధికి తన మూడు నెలల వేతనం విరాళంగా ఇస్తానని, జిల్లా కేంద్రంలో వెయ్యి గజాల స్థలం కేటాయించి ప్రెస్ క్లబ్ నిర్మిస్తామని, విలేకరులు పనిచేస్తున్న చోట డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇస్తామని, యూనియన్లకు అతీతంగా సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు.
నియోజకవర్గంలో నాకు వ్యవసాయము, సహకారము, మార్కెటింగు, పౌర సరఫరాలు, ఆహారము, అదేవిధంగా పౌర సరఫరా ఏది agriculture cooperation, marketing, food and civil supplies, ఇవన్నీ శాఖలు ఉన్నాయి. సహకారం చెప్పిన కోఆపరేషన్, ఇవన్నీ రాష్ట్రం మొత్తానికి సంబంధించి నిర్వర్తించే బాధ్యతలు నేను నిర్వర్తించేది. ఇవన్నీ అన్నింటికి సంబంధించిన పని వనపర్తిలో ఉన్న వనపర్తి కోసం ప్రత్యేకంగా పెద్ద నీరెడ్డి గారి బాధ్యత నాకు ఉంటుంది ఎప్పటికీ జీవితకాలం అని చెప్పినాను. చనిపోయే వరకు రాజకీయాలు బాధ్యతలు ఉన్నా లేకున్నా అదే బాధ్యత పోషిస్తానని చెప్పిన రైతాంగానికి ఆ మాట ఇచ్చింది. అట్లా మీకు సంబంధించినంత వరకు కూడా, పాత్రికేయులకు సంబంధించినంత వరకు, విద్యావంతులకు, విద్యావేత్తలకు సంబంధించినంత వరకు, సాహితీవేత్తలకు సంబంధించినంత వరకు ఇప్పటిదాకా నేను ఏ రకమైనటువంటి సంబంధం, ఏ రకమైనటువంటి సంభాషణ మన మధ్యలో, ఏ రకమైనటువంటి అభిమానం, కొన్ని సందర్భాల్లో ఏ రకమైనటువంటి కాఠిన్యం, ఒక అవకాశం కోసం వేచి చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కొన్ని కీలక నిర్ణయాలు జరగాలనే సమస్యలు కానీ వాటన్నింటి మీద హృదయం స్పందించి ఎంతో దీనంగా వార్తలు చదువుకునే మనసు కరిగిపోయి చెల్లించి వాళ్ళెంబడి వాళ్ళ కళ్ళెంబడి నీళ్లు వచ్చేటంత హృదయంగా వార్తలు మీరు రూపొందించి రాస్తున్నారు. కానీ ఒక వారం తర్వాత పన్నెండు పదమూడు తారీఖుల తర్వాత నేనే మిమ్మల్ని అందరినీ కూడా రెండు యూనిట్లకు సంబంధించిన వాళ్ళందరికీ ఉమ్మడి ఆహ్వానాన్ని అందిస్తాను.
T U W J H one four three journalist union సమావేశం వనపర్తి పట్టణంలోని తరుణి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసి జిల్లా నూతన కమిటీని మరియు మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
మంగళవారం T U W J H one four three journalist union నూతన జిల్లా కమిటీ ఎన్నికల్లో భాగంగా JPTV రిపోర్టర్ రహీంను జిల్లా కార్యవర్గ సభ్యునిగా ఎన్నుకున్న సందర్భంగా JPTV యాజమాన్యం మరియు స్టాఫ్ తరపున శుభాకాంక్షలు. వనపర్తి జిల్లా కేంద్రంలోని చౌడేశ్వరి దేవాలయం సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో ఒకరికి తీవ్ర గాయాలు కాగా ఇద్దరికి స్వల్ప గాయాలు అయ్యాయి. గాయపడిన వారు దవాజాపల్లి గ్రామానికి చెందిన బోయ బుచ్చన్న, వనపర్తి పట్టణానికి చెందిన మాధవరావుగా గుర్తించడం జరిగింది. పెద్దమందడి మండలం వెల్టూరు గ్రామంలో మంగళవారం వడ్డెర సంఘం, సగర సంఘం కమ్యూనిటీ హాళ్లను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల అభిమానమే ఈ రోజు ఈ పదవికి కారణమని, ఎల్లప్పుడూ ఈ అభిమానం ఉండాలని, నిరంతరం తెలంగాణ వనపర్తి జిల్లా అభివృద్ధి కోసం పాటుపడతానని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించిన కిట్టూర్ సైనిక్ స్కూల్ బాలికల ఎంట్రన్స్ పరీక్షల్లో వనపర్తి పట్టణంలోని జ్ఞానజ్యోతి అకాడమీకి చెందిన ఐదు మంది విద్యార్థులు ఎంపిక కావడం జరిగింది. వారిని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అభినందించారు. పెద్దమందడి మండలం వెల్టూరు గ్రామానికి చెందిన రైతులు తమ్మలి బచ్చన్న, మాల చెన్నకేశవులు మరణించడంతో రైతు బీమా కింద వచ్చిన ఐదు లక్షల నామినీ పత్రాలను మరియు పట్టల సత్యమ్మకు మంజూరైన కళ్యాణలక్ష్మి చెక్కును వారి కుటుంబ సభ్యులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అందజేశారు. ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.